Breaking news, Jangaon లో దారుణం చోటు చేసుకుంది. ఓ మహిళ మెడ నుంచి బంగారు గొలుసెత్తుకెళ్లిన దొంగలు. ఘటనా స్థలికి చేరుకున్న జనగామ సీఐ దామోదర్ రెడ్డి దర్యాప్తు చేపడుతున్నారు. జనగామ పట్టణంలో వడ్లకొండ రోడ్డు మసీదు వద్ద భాగ్యలక్ష్మి అనే మహిళ మెడ నుంచి దొంగలు గొలుసు లాక్కెళ్లారు.
సారు ఆ పైపు తీసి నేను ఇక్కడ గణపతి కాడికి పోతా అనుకున్నా, తయారై ముఖం కడుక్కొని పోతా అనుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఇక అక్కడికి వాడు అక్కడ స్తంభం కాడ నిలబడ్డాడు. వాడు ఎవడో ఫోన్ చూసుకుంటూనే ఉన్నాడు ఇట్లా ఇట్లా.
ఉమ్, ఉమ్.
అయితే ఇగో ఎవరికోసానిగా నేను నిలబడతా, రోడ్డు మీద నిలబడతారు కదా సార్ అనుకున్నా. అనుకోగానే నేను పైపు చుట్టుకుంటూ వస్తుంటేనే ఉంటే ఇక పట్టు గుంజిండు. గుంజారకు నేను కోతి అనుకున్నా, అమ్మో నాన్నకి నన్ను కింద కూలబడేసిండు. ఇక కూలబడేసి ఇక గుంజుకొని ఇక పోయిండు. మూల టర్నింగ్ మీద మూల మీద బండి పెట్టిండు వాడు. వాడు ఒక్కడే ఉన్నాడు, నల్లగా ఉన్నాడు, మీడియం ఎత్తుంటాడు సారు, మీ ఎత్తే ఉంటాడు వాడు. ఇంత మొత్తం గడ్డం ఉన్నది, నల్లగా ఉన్నాడు. తులా ఉంటాయి కావచ్చు సారు.
ఉంటా సార్, నాలుగు లేకుండా పుస్తేలు అవి నాలుగు తులాలు ఉంటే ఎక్కడ సార్?
రెండు గుండ్లు రెండు
పుస్తకాలు, రెండు పుస్తకాలు.
గోప్స్ అంటే ఎందుకు?
అయింది
గంట అయిందమ్మా.
నేను ఇప్పుడే వారి చెక్క శ్యామ్ శెట్టి భాగ్యలక్ష్మి.
నాలుగున్నర సామి చెట్టు.
ఆడు ఇట్లా.
మీరు ఇల్లే.
బ్యాంక్ దగ్గర సోమిశెట్టి భాగ్యలక్ష్మి అనే లేడీ స్నాచింగ్ అయిందని డయల్ హండ్రెడ్ కాల్ చేసింది. ఇక్కడికి వచ్చేటప్పటికి గుర్తు తెలియని వచ్చే వ్యక్తి వచ్చి మెడలో ఉన్న బంగారు పుస్తకాలు తాను తీసుకొని పోయినని చెప్పిండు. దాని మీద మేము ఎంక్వైరీ చేస్తున్నాం. ఫిర్యాదుతో మాట్లాడినాక పూర్తి వివరాలు చెప్తాం.